నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. ఏపీ రాజకీయాల్లో నారా లోకేష్ పేరు మార్మోగుతోంది. కూటమి ప్రభుత్వంలో లోకేష్ మంత్రిగా ఉన్నారు. తొలి రోజు నుంచే మార్క్ పాలనకు శ్రీకారం చుట్టారు. ప్రజా సమస్యలపై దృష్టి పెట్టారు. ప్రజా దర్బార్ కార్యక్రమంతో ఏపీ ప్రజలకు అండగా నిలిచారు. సమస్య ఏదైనా కావచ్చు, వాస్తవాన్ని గుర్తించడం, వెంటనే చర్యలు తీసుకునేలా అధికారులకు నిర్దేశించడం పనిగా పెట్టుకున్నారు. సమస్యల కోసం మంగళగిరికి రావాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. ఇందుకోసం మెయిల్ ఐడి సైతం ప్రజలకు చేరువ చేశారు. కొద్ది రోజుల కిందట దివ్యాంగ విద్యార్థుల అవస్థలను గుర్తించి పేరొందిన సంస్థల్లో వారికి సీట్లు లభించేలా జీవోను తీసుకొచ్చి తల్లిదండ్రుల మన్ననలు అందుకున్నారు. తాజాగా మదనపల్లె బీటీ డిగ్రీ కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పడుతున్న అవస్థలు మంత్రి లోకేష్ దృష్టికి వచ్చింది. 23 నెలలుగా వారికి న్యాయబద్ధంగా అందాల్సిన నియామక ఉత్తర్వులు, జీతాలు ఇవ్వకుండా నాటి వైసీపీ ప్రభుత్వం మానసిక వేదనకు గురి చేసింది. ఆ అంశం లోకేష్ కు చేరింది. ఇంకేముంది, కళాశాల విద్యా కమిషనర్ పోలా భాస్కర్ కు సమస్య పరిష్కరించాలని సూచించారు. ఆయన ఆదేశాలతో ప్రిన్సిపల్ ఆగ మేఘాలపై 32 మందికి నియామక ఉత్తర్వులు అందజేశారు. రాష్ట్రంలోనే పేరొందింది మదనపల్లి బీటీ డిగ్రీ కళాశాల. అందుకు సంబంధించిన ఆస్తులను కొట్టేయాలన్న దుర్బుద్ధితో వైసీపీ ప్రభుత్వం భావించింది. ప్రజలు, విద్యార్థులు, అధ్యాపకుల మనోభిష్టానికి విరుద్ధంగా 2022లో స్వాధీనం చేసుకుంది. నాటి నుంచి విద్యార్థులు, సిబ్బందికి కష్టాలు మొదలయ్యాయి. తొలుత 18 మంది అధ్యాపకులు, 14 మంది అధ్యాపకేతర సిబ్బందిని ఉద్యోగులుగా గుర్తిస్తూ లిస్టు విడుదల చేశారు. ఈ మేరకు జీవో 29ని కూడా విడుదల చేసింది. అయితే గత 23 నెలలుగా బీటీ కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి నియామక ఉత్తర్వులు, జీతాలు ఇవ్వకుండా వైసీపీ సర్కారు వారికి చుక్కలు చూపించింది. ఇందులో ప్రిన్సిపల్ ఆనంద్ రెడ్డి వైసీపీతో అంటగాకడం కీలకంగా మారింది. 4 నెలలుగా వారికి అటెండెన్స్ కూడా నిలిపివేశారు. జరిగిన పరిణామాలను ప్రజా దర్బార్లో మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే మంత్రి స్పందించడంతో అధ్యాపకుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. తక్షణమే సంబంధిత నియామక ఉత్తర్వులు ఇవ్వకపోతే ప్రిన్సిపల్ బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరిస్తూ విద్యా కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో సమస్యకు తెరపడింది. 24 గంటల్లో పరిష్కారం లభించడంతో బీటీ కళాశాల అధ్యాపకులు, సిబ్బంది ఆనందంలో మునిగిపోయారు. తమ సమస్య పరిష్కరించిన మంత్రి లోకేష్ కు వారు కృతజ్ఞతలు తెలిపారు.